రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం తారామతిపేట గ్రామంలోని ఇమాన్యుయల్ ఆశ్రమంలో లుక్స్ charity హైదరాబాద్ టీం ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు బ్యాగులు, నోట్బుక్స్, స్టేషనరీ పంపిణీ చేశారు. హైదరాబాద్ టీం ఎం పురుషోత్తంరావు నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బ్యాగులు, నోట్బుక్స్, స్టేషనరీ అందించేందుకు ముఖ్య అతిథులుగా శ్రీనివాసరెడ్డి, ఎం పురుషోత్తంరావు, సురేందర్, రవీందర్ రావు, జగన్, శ్వేత, విద్య, శ్రీకళ, భీమయ్య, మల్లయ్య, నాగేశ్వరరావు, దామోదర్ హాజరై విద్యార్థులకు వీటిని అందించారు. ఈ సందర్భంగా ఎం పురుషోత్తంరావు, శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ సేవా కార్యక్రమం చేయడం తనకు ఎంతో సంతృప్తినిచ్చిందని, పేద విద్యార్థులకు, అనాథ పిల్లలకు భరోసా కల్పించడం మన సమాజపు కర్తవ్యం అని పేర్కొన్నారు. ఈ చిన్న సహాయంతో వారికి తమ చదువుకు మార్గం సులభతరం అవుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. లుక్స్ charity ద్వారా పేద విద్యార్థులకు అండగా నిలిచేలా తమ టీం కృషి చేస్తుందని చెప్పారు. లుక్స్లో చేరినప్పటి నుంచి తమ జీవితంలో పెద్ద మార్పు వచ్చిందని, తమ టీం ఎల్లప్పుడూ సేవా కార్యక్రమాలకు ముందుండి పనిచేస్తుందని తెలిపారు. చిన్నారుల భవిష్యత్తుకు దోహదపడేలా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెందరికో స్ఫూర్తిగా నిలవాలని, సమాజంలోని ప్రతి ఒక్కరూ చిన్న చిన్న సహాయాలతో పెద్ద మార్పులు తీసుకురావచ్చని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
పురుషోత్తం రావు అండి. నేను శ్రీనివాసరెడ్డి గారి ద్వారా లుక్లో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు నేను ఎంత సంతోషంగా ఫీల్ అవుతున్నానంటే, నాకు ఇలాంటి సేవ చేసే భాగ్యం కల్పించినందుకు లుక్కుకు నేను ఎన్నడూ మర్చిపోలేను. నా జన్మ ధన్యమైపోయిందని నేను అనుకుంటున్నాను ఈ రోజు. ఎందుకంటే లుక్కు ద్వారా ఇంతమంది అనాథ పిల్లలకు సేవ చేసే కార్యక్రమం అనేది నాకు దొరకటం జరిగింది. అలాగే లుక్కులోకి వచ్చిన తర్వాత నా లైఫ్ కూడా, యాక్చువల్గా నేను ఫస్ట్ ఏదైతే ఆలోచించానో నా లైఫ్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ టర్న్ అయిందండి. యాక్చువల్గా నాతో పాటు నేను ఒక్కరినే కాదు, నా టీమును కూడా ఎంపవరింగ్ చేస్తున్నాను నేను. నా టీం కూడా ఎలా అవుతున్నదంటే యాక్చువల్గా వాళ్ళు ఊహించలేదు ఇలా ఉంటుందని. కానీ ఇది ఇప్పటికీ నేను చెప్పడం ఏంటంటే, ఇలాంటి సేవా కార్యములు ఇంకా ఎన్నో చేస్తాము. అన్నీ చేయాలంటే మనకి ఏం కావాలండి? డబ్బు కావాలి. ఆ డబ్బు అనేది మనకు దీంట్లో మనం ఎంత కష్టపడితే అంత వస్తున్నది, దానికి కొదవలేదు. కాకుంటే మనం కష్టపడేదే ఉన్నది. దానితో పాటు మా సభ్యులందరూ ఎవరైతే మా టీం ఉందో మా టీం సభ్యులందరూ కూడా ఇంకా వందల మందిని దీంట్లో ధనవంతులుగా చేయాలని నా కోరిక. అలాగే ఇంకా కూడా వందల కొద్ది చారిటీలు చేయాలని అనుకుంటున్నాను. ఇది కంపల్సరీ ఒక లుక్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నాకు తెలిసిందండి. ఈ లుక్ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిన కరెన్ మిల్లర్ గారికి అయితే ఏంది, నన్ను ఇంట్రొడ్యూస్ చేసిన శ్రీనివాస్ గారికి, నా నాతో పాటు మేము కూడా మీతో పాటు నడుస్తామని వచ్చిన మా టీం మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నిజంగా ఈ లుక్లో రావడం అనేది నా అదృష్టం అండి. నన్ను ఇంట్రడ్యూస్ చేసిన మా లక్ష్మీనారాయణ ప్లస్ నేను సీనియర్గా నడిపించిన రాఘవేంద్ర is from Anantapur guide చేస్తూ ఉన్నాడు. సేమ్ టైము ఒక ఎంపీ రావు గారు, ఒక జగన్ గారు లాంటి వాళ్ళు ఒక అసోసియేట్ కావడం అనేది, కలిసి పనిచేయడం అనేది నా అదృష్టం అండి. ఈ రోజు ప్రోగ్రామ్ మాత్రం రియల్లీ ఫెంటాస్టిక్ అండి. ఆ ఇమాన్ గారు మాట్లాడుతుంటే నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చినాయండి. ఎందుకంటే ఒక రైట్ టైంలో ఒక రైట్ చేయూత జరిగింది లుక్ ద్వారా. ఇది మాత్రం చాలా హ్యాపీగా ఉంది. కాకుండా ఇందులో వచ్చాక నా లైఫ్ స్టైల్ కూడా నాకు ఒక కా- నేను ఆల్రెడీ లుక్లో వచ్చే ముందు ఒక రకంగా ఫైనాన్షియల్ డిప్రెషన్ ఉన్నానండి వాస్తవానికి ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్లో. బట్ ఇది ఎంత రిలీఫ్ ఇస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ నా విజన్ని, నా నా ఫ్యూచర్ విజన్, నా ఫ్యూచర్ కోరికలు అన్నిటిని కూడా నేను ఖచ్చితంగా తీసుకోగలుగుతా. Thank you Karen Miller. Same time మా టీం మెంబర్స్ ఇక్కడ వచ్చిన అందరు కూడా, ఎవ్వరు కూడా అందరూ సాటిస్ఫైడ్ అండి. లుక్లో వచ్చిన ప్రతి ఒక్కరు సాటిస్ఫైడ్, ఎక్కడ కూడా ఆ అసంతృప్తి అనేది లేదండి. కాబట్టి once again thanks to Karen Miller గారు మరియు నా లక్ష్మీనారాయణ గారు అండ్ రాఘవేంద్ర గారు. Thank you.
లుక్ అనే సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించవచ్చు అని చెప్పి ఆశించి మేము కూడా ఈ సేవలో మన వంతు కార్యక్రమంగా చేయాలని చెప్పి ప్రధాన ఉద్దేశం అదే. దానితో పాటుగా ఈ లుక్ అనే సంస్థ ద్వారా మన స- మన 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 చుట్టూ ఉన్నటువంటి ప్రదేశంలో, మన రాష్ట్రంలో కానివ్వండి, మన స్టే ఇక్కడ ఎక్కడ అయినా కానీ నిరుద్యోగం, అన్ఎంప్లాయీస్ అయిన వాళ్ళు చాలా మంది నిరుద్యోగులు డిగ్రీలు, పీజీలు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకు ఒక ఎంప్లాయ్మెంటే కల్పించాలన్న ఉద్దేశంతో కరణ్ మిల్లర్ గారు లుక్ మీ కల్చర్ మీడియా లిమిటెడ్ వారు స్థాపించడం జరిగింది. ఇది యుఎస్లో ఉన్నది. దీని ద్వారా మంచి అవకా అవకాశాన్ని తీసుకొని అందరూ కూడా మంచి చక్కగా వాళ్ళ ఉద్యోగంలో సంపాదించిన విధంగా ఈ స- డబ్బు సంపాదించుకోవటానికి ఒక మంచి అవకాశం ఉన్నది. తద్వారా ఒక చిన్న చిన్న అనాథలైన పిల్లలకు కానీ, బీదవాళ్ళకు కానీ, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకు కూడా ఒక వాళ్ళకు <clears throat> medical క్యాంపులు నిర్వహించడానికి, అదేవిధంగా వాళ్ళకు కావాల్సిన మె- మెడిసిన్స్ ఇవ్వటానికి కూడా ఈ ద్వా ఈ సంస్థ ద్వారానే ఆ, వీలవుతుందని చెప్పి నేను ఆ, నేను వారు ఎంపీ రావు గారు చెప్పే చెప్పడం వల్ల నేను లుక్లో ఎంటర్ కావడం జరిగింది. నేను మంచిగా చేస్తున్నాను. నాతో పాటు నా టీంలో ఉన్నటువంటి దామోదర్ గారు అయితేంది, ఈ కార్యక్రమాన్ని ఈ లుక్ను తీసుకొచ్చినటువంటి మెయిన్ <clears throat> senior Srinivas Reddy గారికి, తర్వాత జగన్ గారికి, నా తోటి మిత్రులు ఎల్ఎస్ఆర్ గారికి, తర్వాత ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి మహిళా మనులకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తామని చెప్పి చాలా గట్టిగా నమ్ముతున్నాం. ఇటువంటి కార్యక్రమం ఇక్కడనే అబ్దుల్లాపూర్ మెట్లో నెక్స్ట్ కార్యక్రమం నిర్వహిస్తానని చెప్పి నేను గట్టిగా మీకు అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం, అందరూ పాలు పంచుకోవాలి, అందరికీ కూడా కొంత ఆదాయం వస్తుంది ఇందులో చేయటం వల్ల. ముఖ్యంగా సేవా కార్యక్రమంలో మేమందరం కూడా గవర్నమెంట్ జాబ్లలో జాబ్ చేసి రిటైర్ అయ్యి తర్వాత అక్కడే కాకుండా కాలనీకి కూడా సర్వీస్ చేసినటువంటి వాళ్ళం వాళ్ళం కాబట్టి ఇది ముందు ముందు ఈ కార్యక్రమం మంచిగా చక్కగా నిర్వహించడానికి మా శాయశక్తుల కృషి చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని కరణ్ మిల్లర్ గారికి ముఖ్యంగా వారికి వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ నిర్వాహకులు ఇమ్మానుయేల్ గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ముందు ముందు మంచి ఆ, చదువు చ- చక్కగా చదువుకొని వాళ్ళు విద్యలో మంచి రాణించి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను వారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి వచ్చిన, నేను రిటైర్డ్ పాలిటెక్నిక్ లెక్చరర్ అండి. అందుకని నాకు కూడా పిల్లలతో ఎంతో అనుబంధము ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ముందు ముందు బాగా ఎదగాలని చెప్పి, మాలాంటి కార్యక్రమాలు అందరూ చేయాలని చెప్పి ఆశిస్తూ, ఈ కార్యక్రమం చక్కగా నిర్వహణకు వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నాకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, తర్వాత అభినందనలు తెలియజేస్తున్నాను.
రవీందర్ రావు. నేను మార్చ్ ఫోర్టీన్త్ ఎంపీ రావు గారు చెప్పడం వలన లుక్లో జాయిన్ కావటం జరిగింది. ఇప్పటికీ two months sixty days complete అయింది. దీని యొక్క ఉద్దేశం బాగుంది. లుక్ కల్చరల్ మీడియా అనేది ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకురావటమే కాకుండా అనాథలకు, ఎవరైతే ఆర్థికంగా వెనుకబడ్డారో, భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ను తగ్గించేటందుకు ఎంప్లాయ్మెంట్ను కల్పించడం జరుగుతుంది. ఎప్పుడైతే దీంట్లో మేము జాయిన్ కావటం జరిగిందో అప్పటి నుండి మేము ఆర్థికంగా సంపాదించడమే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకునేటందుకు లుక్ యాజమాన్యం వారు మాకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. హైదరాబాదులో మొదటిసారిగా ఎంపీ రావు గారి ఆధ్వర్యంలో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నటకు మా రిక్రూటింగ్ మేనేజర్ కరణ్ మిల్లర్ గారు ప్రోత్సాహంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మేము ఏదైతే లుక్ ద్వారా సంపాదిస్తున్నామో దానిలో మేజర్ పార్ట్ సేవా కార్యక్రమాలకే వెచ్చిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ లుక్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వాతంత్రాన్ని అందించేటందుకు ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఆర్గనైజర్, మా అప్లైనర్ ఎంపీ రావు గారికి అండ్ శ్రీనివాసరెడ్డి గారికి, నా తోటి లుక్కు మిత్రులకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో హోస్ట్ హోస్ట్గా నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు, నేను మీ అందరితో ఇన్వాల్వ్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇమాన్యుల్ ఇమాన్యుల్ గారు కూడా మంచి సదుద్దేశంతో ఈ ఏజ్లో కూడా ఇంతమంది పిల్లలకు అతను తన సేవను అందిస్తున్నందుకు అతనికి మేము మా లుక్ తరపున, మా సభ్యులందరి తరపున ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. Thank you sir.